Welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకా గొర్రెలంటి పోవడమే రోజులాగానే. అయితే ఈ ముందు జరిగిన త్రీ డేస్ నేను గొర్రెలంటి పోలేదన్నమాట. సాటర్డే అంగన్వాడీ లేదు, ఇంకా సండేను అంతే. ఫ్రైడే ఇంకా అదే ఒక గరకలో మేపుకుందాం అనేసి కొంచెం లేట్గా రా అని చెప్పారనేసి అట్లా అప్పుడు వెళ్ళాను. సో మళ్ళీ ఇవాళ వచ్చాను అనమాట మార్నింగ్ టైంలోనే. ఇవాళ ఒక పది గంటలకు వచ్చాను. మామూలుగా నేను వెయిట్ చేస్తుంటాను, మా ఫాదర్ ఇన్లా వస్తారని చెప్పాను కదా. అయితే ఇవాళ మా ఫాదర్ ఇన్లానే వెయిట్ చేశాడనమాట. చాలా అర్లీగా గొర్రెలు వేసుకొని వచ్చేసారనమాట. త్రీ డేస్ అయింది నేను మార్నింగ్ టైంలో రాక. సాటర్డే రాలేదు, సండే రాలేదు, ఫ్రైడే కూడా అంతేలే. త్రీ డేస్ కంప్లీట్. ఇవాళ ఫోర్త్ డే అనమాట. మార్నింగ్ టైంలోనే వచ్చాను. అయితే మేము ఇంకా ఎక్కడ తోలుకే పోలేదు, ఈ చేనులో కూడా తిప్పుకున్నా. మామూలుగా అక్కడ ఒక టెన్ డేస్ అంతా ఇప్పుడు మీకు కనిపిస్తుందా ఆ పొలము, సో ఆ బీట్లు తోలుకుంటాను. మీ ఇప్పుడు దాన్ని కూడా సేద్యం చేస్తున్నారనమాట, ఏదో పంట పెట్టుకోవడానికి. సో ఇంక అక్కడ పోయే కూడా వీల్లేదనమాట. మేము రోజు వేసుకొని వస్తాంటాం కదా, ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ వేసుకొని వచ్చినాం గొర్రెలని. అయితే ఇక్కడ మొత్తం పిల్లలు కొట్టేసినారనమాట. కానీ ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ మేత ఉందేమో అనేసి ఇటువైపు మొత్తం గొర్రెలన్నీ తిరిగాయి అనమాట. ఏం లేదు తినడానికి ఇక్కడ. ఎన్ని రోజులు ఈ ఇక్కడ ఈ బీట్లో మేయాలంటే అసలు మేయలేదన్నమాట. గొర్రెలు ఉండనే ఉండవు. ఎంతసేపు ఇక్కడ తోలుకొచ్చినా ఇక్కడ ఉన్నా కూడా మళ్ళీ తిరిగి ఆ చేనులోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ చేనులో ఏం లేకపోయేసరికి ఆముల నుంచి ఆముల వరకు తిరిగినాయి అనమాట. రాగానే తిరిగి ఇంకా ఇక్కడ తిరిగినాయి, ఇంక అంతే, పక్కకు పోలేదన్నమాట, మేస్తూనే ఉన్నాయి. హై ముందర ఒక్కటి వదిలేసినా చాలు ఆ గొర్రె వెళ్ళిందే, ఏదో తింటుందే మనుషుల్లాగానే. అవి కూడా ఏమంటారు వరట పెట్టుకొని అవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. గొర్రెలు అన్నీ చెట్లలో ఉన్నాయన్నమాట. ఇవేమో పక్కకు పోతున్నాయి, అంటే పక్కన సప్పు ఉందన్నమాట. అల్లిస్తున్నాను, అల్లిస్తే వెనక్కి వెళ్తున్నాయి. మా మామయ్య అక్కడ వెనక నుండి వీటిని అల్లిస్తున్నాడు. ఇప్పుడు ఇవి ఏ దావ పడితే చూడాలి. ఇప్పుడు ఇక్కడే ఒక కాలువ ఉందన్నమాట. ఈ కాలువ ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది. కరువు పని కింద పని చేస్తున్నారనమాట ఊర్లో వాళ్ళందరూ. చాలా నీట్గా, అసలు కంప చెట్లే లేకోకుండా, అంటే కాలువలో.
నీళ్ళు మా గొర్రెలకి, మా గొర్రెలకే కాదు ఎక్కడ లేవన్నమాట. పోతే ఎట్లే పోవాలి, లేదంటే ఇంతకుముందు కాలంలో నీళ్ళు వదిలింటారు కదా, సో ఎక్కడైనా గుంటల్లో ఉంటే అవి నీళ్ళు తాగాలన్నమాట. ఎవడో చీమలని నా నెత్తిన పన్నాయమ్మా.
ఇవే చికెన్లో చూసేలేపా.
కాదమ్మా, చికెన్ నా వంతున మూడు ఎత్తి నేను ఎట్లా తీసుకునేవమ్మా?
నాడు సరే.
పోమ్మా పో.
వారే చిక్కా.
కనపడలేమమ్మా. నీళ్ళన్నీ నీళ్ళ కోసమని వేసుకొచ్చాము కదా. అయితే ఒకటి గాలి పోసిన పొట్టేలు ఉందన్నమాట, అది తప్పిపోయింది, కనిపించడం లేదు. గొర్రెలన్నీ చెట్లలేక కానీ ఎక్కడైనా వెళ్ళి అన్నీ ఒకచోట కుప్పైనప్పుడు మా మామయ్య చెక్ చేస్తారనమాట. కొన్ని పేషెంట్లు ఉంటాయన్నమాట, అంటే బడగొర్రెలు రెండు ఉంటాయి, గాలి పోసిన ఉంటాయి, కొంచెం పిల్ల ఒకటి వంకరగా నడుస్తుంది అనమాట, అది ఉందా లేదా అనేసి కొన్ని మాత్రమే చెక్ చేస్తామన్నమాట. సో అట్లా చెక్ చేయడంలో అది కనిపించట్లేదు. సో తిరిగి మా మామయ్య మళ్ళా వెనక్కి వెళ్తున్నారనమాట. వెళ్ళి ఇంకా దాన్ని చూడాలి. అందులోనూ అక్కడ కుక్కలు ఎక్కువ ఉంటాయి. ఒకసారి ఏదైనా కనిపించలేదంటే అది మళ్ళీ తిరిగి దక్కేంత వరకు మనకి ఏమి అర్థం కాదు. అంటే ఏదైనా కానీ మీకు ఒక విషయం షేర్ చేయాలి. ఏంటంటే నాకు కొంచెం భయం వేస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఒకవైపు అంటే ఇది ముందుగానే శ్మశానం ప్లేస్ అన్నమాట, పక్కన వేరే కొన్ని పూడుస్తున్నారనమాట, కార్యక్రమం జరుగుతుంది. సో నాకు కొంచెం భయం వేస్తుంది, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంతకుముందు ఒకటి జరిగింది, అంటే ఇట్లనే గొర్రెల దగ్గర ఉండి, కానీ నాకు ఎందుకో అప్పుడు భయం అనిపించలేదు, ఇప్పుడే భయం అనిపిస్తుంది. ఎందుకంటే ఇందాక ఒక స్టోరీ విన్నాను అనమాట, సో అందుకు. ఏంటంటే ఒకటి బడగొర్రె ఉందన్నమాట. అది మా మామయ్య సాయంత్రం చెట్లలోకి ఇడిసి ఇంకా దాని గురించే మర్చిపోయాడు. ఏదో మొత్తానికి పనిలో పడి దాని గురించే మర్చిపోయాడు. ఆ బడగొర్రె మా గొర్రెలకి రాలేదు. నైట్ మొత్తం ఇక్కడలే కాలంలోనే ఉండి మళ్ళీ పొద్దున్నే కదంత కది గొర్రెల దొడ్డి దగ్గరికి నడుచుకుంటూ వచ్చిందనమాట. అప్పుడు అయ్యో నేను బడగొర్రెని మర్చిపోయానే అనుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా మామయ్య దాన్ని చెక్ చేస్తూనే ఉన్నాడు అనమాట. సో అది సొమ్ము మంది అయితే మన దగ్గరకు వస్తుంది, కానప్పుడు అది అట్లనే పోతుంది. కాకపోతే బాధ వేస్తుంది.
మేము పొట్ల పిల్లల్ని నిజంగానే అక్కడే వదిలేసి వచ్చాము, అదే మర్చిపోయి వచ్చాము, అది రాలేదు గొర్రెలోకి. సో మా ఫాదర్ ఇప్పుడు తోలుకొని వస్తున్నారు అనమాట. నేను ఇందాక భయపడుతున్నానని చెప్తున్నాను కదా, బ్రెయిన్ ఏం భయపడుతుంది, మనసు ఏమో ఏం కాదు నువ్వు ఇక్కడే ఉండాలి, గొర్రెలు ఏం తోలుకుపోవద్దు, ఇక్కడే ఉండు, ఏం భయం లేదు, ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయి నువ్వు, నీకు భయం వెళ్ళిపోతుంది అని మనసు చెప్తుంది. నేను అల్లిద్దాం అనుకున్నా ఈ గొర్రెలు పోలే, నా దరిద్రం కొద్దీ గాలి కూడా ఇప్పుడే వస్తుంది. గాలి వచ్చి ఇంకో వైపు నుంచి సుట్టగాలులు వచ్చి అలా వెళ్ళడం చూస్తున్నారా గాలి ఎట్లా వస్తుంది. నేనేమో ఒకవైపు భయపడుతున్నాను, ఇప్పుడు ఒకటి పూర్తి చేశారే అది ఇది అనేసి, అప్పుడే ఈ గాలి కూడా వస్తుంది అనమాట. మా ఫాదర్లో కూడా వస్తున్నారు. మనకి భయం ఉన్నప్పుడు ఏం జరిగినా అంటే ఇట్లా గాలి వచ్చినా సుట్టగాలులు వచ్చినా సడన్గా అంతా నిశ్శబ్దమైన మొత్తం అంతా అక్కడే తప్పుంది, I mean అంతా ఈ దెయ్యం వల్లనే ఇట్లా దెయ్యాలు వస్తున్నాయి అనే ఫీలింగ్ వస్తుంది కదా. సి నాకైతే అట్లనే అనిపిస్తుంది. అరుచుకుంటూ మా పొట్ల పిల్ల వస్తుంది చూడండి, ఎంట్రీ ఇస్తుంది అనమాట ఇప్పుడు. అదే వస్తాను అదా ఇప్పుడు అదే వస్తాను అదా సన్నగా
మంచి లేకపోతే ఎక్కడ
మంచి లేకుంటే ఇంకంతే.
దేనిలా చూసుకున్న దానికే పోయింది. ఏమంటున్నాను
నేనే తీయలే. ఒక్క మాట నాకేమన్నా చెప్పినావా నువ్వు, వాడిని అట్లా ఎండేయకూడదు అని నేను ఎవడని చూసిట్టేనే కదా.
పూర్తి దెబ్బలు కప్పుకుంటుంది.
ఏ పీకినా రాలేదు మోమో.
అది జవరా కట్టుంటే జవర్ లేకపోతే వచ్చి గట్టికనాలు అంటే జవర్ జవర్ ఉందో చూడు బా చూడు.